Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు వందనములు తెలియపరుస్తుంటున్నాం. అందరూ కూడా బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఈ కార్యక్రమం ద్వారా మరలా మీకు దేవుని యొక్క వాగ్దానాన్ని మీకు అందించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ప్రభు నాకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ఆయనకి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వచనం. బూడిదకు ప్రతిగా పూదండను వారికి ఇచ్చెదను. హల్లెలూయా. బూడిదకు ప్రతిగా పూదండను మీరు పొందుకొనబోతున్నారు. మీరు ఏ కోణాల్లో అయితే మీ కోరికలు, మీ ఆశ, మీ కళ, మీ దర్శనం బూడిదగా మారిపోయిందో, ఆశతో ఆశీర్వాదం వస్తుంది, దీవెన వస్తుంది అని చెప్పేసి ఆ వ్యాపారాన్ని ప్రారంభించి ఉండొచ్చు, ముందుకు అడుగు వేసి ఉండొచ్చు. కానీ వాటిలో మీరు బూడిదగా మారిపోయారేమో. మీరు భావించిందన్నీ కూడా, మీ కళ, మీ ఆశ అంతా కూడా నీరు గారిపోయి నిరాశలోనికి దిగజారిపోయి ఉన్నారేమో. అయితే ప్రభు ఈ రోజున ఒక ప్రవచనాత్మకమైన వాగ్దానాన్ని ప్రభు మీకు ఇస్తున్నాడు. ఇక మీ జీవితంలో తిరిగి మరలా ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదం రాబోతున్నది. ఎక్కడైతే మీరు అవమానపరచబడ్డారో, ఎక్కడైతే మీరు తలదించుకున్నారో, ఎక్కడైతే మీరు నింద కన్నీళ్లలో ఉన్నారో, ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, ఓ నేను పూదండనిచ్చి ఘనపరచబోతున్నాను. I will honour you, I will restore you. Amen. మీరు బూడిదగా మారిపోయి ఉన్నారేమో, కన్నీళ్లలో వేదనలో ఉన్నారేమో, బూడిదగా మారిపోయిన నిన్ను దేవుడు మరలా తిరిగి నిలబెట్టబోతున్నాడు, కట్టబోతున్నాడు, పూదండనివ్వబోతున్నాడు. ఓ జీసస్, ప్రతి ఒక్కరి శాపము ఆశీర్వాదకరంగా మార్పు చెందబోతున్నది. ఈ 21 డేస్ ఉపవాస ప్రార్థనల తర్వాత నేను ప్రవచిస్తూ నీ గురించి నేను పలుకుతున్నాను. నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. బూడిదగా మారిపోయిన నీ ప్రతి కళ, ప్రతి దర్శనము, నీ ప్రతి ఆశ నీరుగారిపోయి నిరాశపడి కృంగిపోయిన ప్రతిదీ కూడా తిరిగి మరలా పునరుద్ధరింపబడబోతుంది. నూతనమైన ఆశీర్వాదం మీరు అనుభవించబోతున్నారు. పూదండను ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. నూతనమైన కోణంలో, ఒక నూతనమైనటువంటి రీతిలో మీరు హెచ్చింపబడతారు. అది మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఒక దిక్కును మీరు చూస్తే అంత అవమానం, బూడిద, ఇక ఏ విధమైనటువంటి ఆశీర్వాదం లేదు, ముందుకెళ్ళాలన్న కూడా నిరాశ, హృదయంలో ఇక ఏ హోప్, నిరీక్షణ ఏది కూడా లేదు, అసలు నమ్మకము లేదు. అయితే ప్రభువు మరొక దిక్కు నుంచి ఆశ్చర్యమైన ఒక కార్యము చేయబోతున్నాడు. ఏదో ఒక రీతిలో నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. నీ ఆరోగ్యాన్ని తిరిగి మరలా పునరుద్ధరించబోతున్నాడు. నీకు మరలా రెట్టింపు బలమును దయచేయబోతున్నాడు. ఓ జీసస్, తిరిగి మీ కాళ్ళ మీద మీరు నిలబడబోతున్నారు. మీ ముఖము మీద ఉన్న ప్రతి కన్నీటి చుక్కలను యేసయ్య తుడిచివేసి పూదండనిచ్చి మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. మీరు ఒక కొత్తదైన ఆశీర్వాదాన్ని పొందుకొనబోతున్నారు. ఆమేన్. కళ్ళు మూసుకోనండి. ఒక బలమైన ప్రార్థన ఈ సమయంలో చేయబోతున్నాం. విశ్వాసంతో కళ్ళు మూసుకొని నిశ్చయముగా మీ జీవితంలో నూతనమైన ఆశీర్వాదం అనుభవించబోతున్నారు. మీ బూడిదగా మారిపోయిన ప్రతిదీ తిరిగి మరల ఆశీర్వాదం కలగబోతున్నది, పునరుద్ధరింపబడబోతున్నది. బ్లెస్సింగ్ని మీరు అనుభవించబోతున్నారు. కళ్ళు మూసుకుందాం. లార్డ్ జీసస్, మీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలైతే వారి జీవితంలో బూడిదగా మారిపోయిన స్థితిలో ఉన్నారో, వేదన, కన్నీళ్ళు, దుఃఖము, నిరాశలో ఉన్నారో, ప్రభా, ఇక నా జీవితం మారుతుంది అన్న ఆశ లేదేమో, నా కుటుంబంలో ఆశీర్వాదం వస్తుంది, నేను బాగవుతాను, నా ఆరోగ్యం కుదుట పడుతుంది అన్నటువంటి నిరీక్షణ, ఆశ కూడా లేని స్థితిలో, బూడిదగా మారిపోయిన స్థితిలో ఉన్నారేమో, తిరిగి ఇప్పుడే మరలా పునరుద్ధరించండి లార్డ్. Restore right now. ఇప్పుడే మరలా పునరుద్ధరింపబడును గాక. కొంతమంది వ్యాపారంలో పూర్తిగా నష్టపోయి బూడిదగా మారిపోయిన స్థితిలో ఉన్నారు. భయంకరమైనటువంటి నష్టము, వేదనను అనుభవిస్తున్నారు. తిరిగి మరలా ప్రభు పునరుద్ధరిస్తానని మాట్లాడుతున్నారు. మరలా మీరు పూదండను పొందుకొనబోతున్నారు, మీరు నిలబడబోతున్నారు. ప్రభు మరలా ఘనపరచబోతున్నాడు. ప్రభా, వారి చేతుల్ని బలపరచండి, వారి హృదయాన్ని ధైర్యపరచండి, శక్తితో నింపండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చండి. బూడిదకు ప్రతిగా పూదండను వారికి దయచేస్తున్నందుకు స్తోత్రము చెల్లిస్తాం. ఈ దినమంతా వారిని కాపాడండి, క్షేమము దయచేయండి, బ్లెస్సింగ్తో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.